అనపర్తిలోని ఎంఎన్ఆర్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఎంఎన్ఆర్ జూనియర్ కళాశాలలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించారు. భారత మాజీ రాష్ట్రపతి, గొప్ప విద్యావేత్త డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా గొప్పదని కొనియాడారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేస్తున్నారని, వారి సేవలు వెలకట్టలేనివని అన్నారు.
కొవ్వూరు శ్రీనివాసరెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న ఈ కళాశాలలో అనుబంధ కళాశాలల ప్రిన్సిపాల్సు, యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తులు, వేదిక ముందున్న అధ్యాపక బృందం, మీడియా ప్రతినిధులు, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు. ఇవాళ చాలా సంతోషం, ఉపాధ్యాయ దినోత్సవం అనేది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని మనం ఈ టీచర్స్ డే ఫంక్షన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఒక ఉపాధ్యాయుడిగా ఉండి రాష్ట్రపతి స్థానానికి ఎదగడమే కాకుండా విద్యార్థుల్లో, ఉపాధ్యాయుల్లో, దేశ ప్రజల్లో ఒక చైతన్యం నింపిన మహోన్నతమైన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అదేవిధంగా మరొక వ్యక్తి అధ్యాపక వృత్తిలో ఉండి రాష్ట్రపతి శిఖరాన్ని అధిరోహించిన వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం గారు. ఇద్దరూ కూడా అధ్యాపక వృత్తిని అత్యంత ప్రేమించిన వ్యక్తులు, దానిలో లీనమైన వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్ని ఇవాళ ప్రతి అధ్యాపకుడు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని. ఇది సాక్షాత్తు స్కాంద పురాణానికి సంబంధించిన శ్లోకం. దానిలో శివుడు పార్వతికి ఈ ఉపదేశాన్ని ఇచ్చి, నేనే సాక్షాత్తు భూలోకంలో గురువుగా అవతరిస్తాను అని వారు ఇచ్చిన దాన్ని మనం పదే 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 మననం చేసుకుంటూ ఉంటాం. కానీ ఆ మననం చేసుకునే దానికి మనందరం సార్థకత చేకూర్చాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రపంచంలో గురువులు ఐదు రకాలు. ఆధ్యాత్మిక గురువుల దగ్గర నుండి తీసుకుంటే ఇవాళ మీరంతా లౌకిక గురువులు, బోధ గురువులు, బాధ గురువులు, ఇటువంటి అనేక గురువులు అయిన తర్వాత లౌకిక గురువులుగా మీరందరూ ఇవాళ విద్యార్థులకి పాఠ్యాంశాలు బోధిస్తూ మీరు ముందుకు సాగటం జరుగుతూ ఉంది. మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పింది ఒకటే, వ్యక్తిత్వ వికాసం, వ్యక్తిత్వ నిర్మాణం జరగాలి. విద్యార్థులకి పాఠ్యాంశాలు బోధించడమే కాకుండా వ్యక్తిత్వ నిర్మాణం జరగాలి. తద్వారా భారత భారత పౌరులు అత్యుత్తమంగా తీర్చిదిద్దబడాలి అని వారు గాంధీ గారు చెప్పిన అహింసా మార్గాన్ని, బుద్ధుడు బోధించిన శాంతి మార్గాన్ని, ఇవన్నిటినీ అనుసరిస్తూ విద్యాబోధన జరగాలి అని వారు ఆ రోజుల్లో మనకు నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా తరువాత ఉపాధ్యాయ వృత్తి నుంచి అబ్దుల్ కలాం గా అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఎన్నికైన తర్వాత వారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది, వ్యక్తిత్వ సంపన్నులకి నిలయంగా భారతావని విరాజిల్లాలి అంటే, అలాంటి మార్పు దిశగా భారతదేశాన్ని తీసుకురావాలంటే తల్లిదండ్రులు, గురువులే మార్గదర్శనం చెయ్యాలి. ఆ విధమైన భారీ భారత పౌరుల్ని తీర్చిదిద్దే శక్తి తల్లిదండ్రులకి, గురువులకి మాత్రమే ఉందని వారు చెప్పడం జరిగింది. చదువు వేరు, విద్య వేరు, అక్షరాస్యత వేరు. మూడింటిని విడివిడిగా చూడాల్సిన అవసరం ఉంది. మనం ఇక్కడ మాట్లాడుకునేది అక్షరాస్యత గురించి కానీ చదువు గురించి కాదు, విద్య గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. విద్య అనేది ప్రధానంగా ఏదైతే క్లాస్ రూమ్స్లో మీరు బోధించే పాఠ్యాంశాలే కాకుండా యుక్త వయసులో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు కానీ, చిన్నపిల్లలుగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు కానీ వ్యక్తిత్వ వికాసం అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మీరు వారిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇవాళ దేశవ్యాప్తంగా దాదాపు పద్నాలుగు కోట్ల మంది, పద్నాలుగు పాయింట్ ఏడు ఒక్క లక్షల మంది టీచర్సు గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేయడం జరుగుతూ ఉంది. కానీ దానికి ధీటుగా ప్రైవేటు విద్యా సంస్థల్లో విద్యాబోధన జరుగుతూ ఉందా, వ్యక్తిత్వ వికాసం జరుగుతూ ఉందా అంటే, ప్రైవేటు విద్యా సంస్థల్లో మనం ఎంతసేపు ర్యాంక్స్ ఆధారంగా, మెరిట్ ఆధారంగా మన కాలేజీకి కానీ మన విద్యా సంస్థకు కానీ ఒక మంచి పేరు రావాలి అనే ఒక ఆలోచన దిశగానే మనం విద్యార్థుల్ని తయారు చేయడం జరుగుతూ ఉంది.